Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరులారా, రెండవ రాకడకు సంబంధించి మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. రెండవ రాకడ రెండు దశలలో జరుగుతుంది. మొదటిది రహస్య రాకడ, యేసు ప్రభు మధ్యాకాశంలోనికి వచ్చినంత వరకు. రెండవది బహిరంగ రాకడ, ఆ తర్వాత ఏడు సంవత్సరాలకి యేసు ప్రభువు భూమి మీదకు వచ్చేది. యేసు ప్రభువు రహస్య రాకడలో వచ్చిన తర్వాత జరుగు సంఘటనలను గత వీడియోలో చూసాం. ఈ వీడియోలో మనము ఆ సంఘటనలలో ఉన్న మొదటి రెండు విషయాలు అనగా ముద్రల తీర్పులను, బూరల తీర్పులను చూడబోతా ఉన్నాం. మొదటిదిగా ఒకసారి జరిగే సంఘటనలన్నింటినీ క్లుప్తంగా మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. యేసు ప్రభువు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు, అంటే రహస్య రాకడలో సంఘము ఎత్తబడుతుంది, కృపాకాలం దాటిపోతుంది. ఎత్తబడుట ద్వారా అనేక సంఘటనలు, దుర్ఘటనలు, పరిస్థితులు ఈ లోకంలో చోటు చేసుకుంటాయని గత వీడియోలో చూసాం. ఆ తర్వాత మొదట ముద్రల తీర్పు, ఆ తర్వాత బూరల తీర్పు వస్తుంది, ఆ తర్వాత పాత్రల తీర్పు రావడం జరుగుతుంది. ఏడేండ్ల కాలము అంత్యక్రీస్తు పరిపాలన ఉంటుంది. అంత్యక్రీస్తు సాతాను యొక్క బలముతో పరిపాలన చేస్తాడు. అంత్యక్రీస్తుకు సహాయకుడుగా అబద్ధ ప్రవక్త ఉంటాడు. ఈ దుష్ట త్రిత్వ పరిపాలనలో ఏడేండ్ల కాలం కొనసాగుతుంది. ఏడేండ్ల కాలము తర్వాత యేసు ప్రభువు సంఘముతో కలిసి భూమి మీదకు వస్తాడు. అప్పుడు హర్మగెద్దోన్ యుద్ధం జరుగుతుంది. అంటే హర్మగెద్దోన్ మైదానంలో యుద్ధం జరుగుతుంది. క్రీస్తు ప్రభువుకు అంత్యక్రీస్తుకు పోరాటం లేని యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధములో అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్త అగ్నిగుండంలో పడివేయబడతారు. అతని సైన్యము యేసు ప్రభువు నోటి నుండి వచ్చు ఆ ఖడ్గము చేత వధించబడతారు. ఆ తర్వాత జరిగే సంఘటన గత వీడియోలో జ్ఞాపకం చేయలేదు, కానీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత జరిగే సంఘటన ఏంటంటే, సాతానుడు వెయ్యేండ్లు బంధించబడతాడు. అదే సమయంలో జరిగే మరొక విషయం ఏంటంటే, వెయ్యేండ్ల పాలన ప్రారంభ సమయంలోనే జరిగేది మహిమగల సింహాసనము మీద తీర్పు జరుగుతుంది. అక్కడ గొర్రెల మేకల విభజన జరుగుతుంది. ఈ విషయం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి నలభై ఆరు. అంటే ఇక్కడ కూడా ఒక తీర్పు జరుగుతుంది. వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభంలో ఒక తీర్పు జరుగుతుంది, ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలన జరుగుతుంది. ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలన తర్వాత సాతానుని వెయ్యేండ్లు ఆ చెరసాలలో నుండి విడుదల చేయటం జరుగుతుంది. ఆ విడుదల నుంచి వచ్చిన సాతానుడు గోగు మాగోగు వాళ్ళని ప్రేరేపించి యుద్ధానికి తీసుకుని వస్తే గోగు మాగోగు యుద్ధములో అగ్ని దిగి వస్తుంది, ఆ సైన్యాన్ని దహించి వేస్తుంది. సాతానుని అగ్నిగుండంలో వేయబట్టం జరుగుతుంది. అంటే సాతానుడు కూడా అబద్ధ ప్రవక్త, ఆ తర్వాత అంత్యక్రీస్తులతో పాటు సాతానుడు కూడా బంధించి వేయబడతాడు. ఆ తర్వాత ధవళ సింహాసన తీర్పు వస్తుంది, ఆ తర్వాత నిత్యత్వం వస్తుంది. ఇప్పుడు మొదటిదిగా ముద్రల తీర్పుని క్లుప్తంగా జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ముద్రల తీర్పు మనకు ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము నుండి మొదటి పదిహేడు వచనాలు, అట్లాగే ఎనిమిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో కనిపిస్తుంది. చూడండి, ఆ ఆ సమయంలో జరిగే సంఘటనలను మీ గమనంలోనికి తీసుకుని వస్తారు. ముద్రలు ఏడు, ఏడు ముద్రలు విప్పినప్పుడు జరిగే తీర్పులను చూస్తూ ఉన్నాం. మొదటి ముద్ర చూడండి, ఆరవ అధ్యాయము మొదటి వచనం. ఆ గొర్రెపిల్ల ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు, రెండవ వచనం చదువుతున్నాను. ఇదిగో ఒక తెల్లని గుర్రము కనపడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను, అతనికి ఒక కిరీటం ఇయ్యను ఇయ్యబడెను, అతడు జయించుచు జయించుచు బయలు వెళ్ళెను. కాబట్టి మొదటి ముద్ర విప్పినప్పుడు అంత్యక్రీస్తు పరిపాలన కొనసాగు సొనత కొన ప్రారంభమై కొనసాగుతుంది ఏడేండ్ల కాలము. ఇప్పుడు రెండవ ముద్ర చూడండి, మూడు నాలుగు వచనాల్లో ఉంది. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు నాలుగవ వచనం చదువుతున్నాను ఇప్పుడు. ఎర్రదని దైన వేరొక గుర్రం బయలు వెళ్ళెను, మనుషులు ఒకరినొకరు చంపుకొనున్నట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడెను, మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇవ్వబడెను.
కాబట్టి రెండవ ముద్ర విప్పినప్పుడు భూలోకములో సమాధానము లేని స్థితి, ఒకడు ఒకడు చంపుకునే అనుభవము. అంతేకాదు, ఆ ఆ మనుష్యునికి అంటే ఆ ఎర్రని గుర్రము మీద ఉన్న మనుషునికి ఒక పెద్ద ఖడ్గము కూడా ఇవ్వబడింది. అంటే ఖడ్గం అంటే చంపటానికి అతనికి అధికారం ఇవ్వబడింది. తర్వాత మూడవ ముద్ర చూస్తున్నాం చూడండి, ఐదు ఆరు వచనాలు. మూడవ ఐదవ వచనంలో ఉంది, మూడవ ముద్రను విప్పినప్పుడు. ఇప్పుడు ఆరో వచనం చదువుతున్నాను. ఆ ఐదో వచనంలోనే, ఇదిగో ఒక నల్లని గుర్రము కనపడెను, దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని ఉండెను. ఇప్పుడు ఆరు, మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు మూడు సేర్ల యవలనియు, నూనెయు ద్రాక్షారసమును పాడు చేయవద్దని ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్టు నాకు వినపడెను. కాబట్టి ఈ మాటలు ఒకసారి మనం గమనించినట్లయితే, ఒక దేనారమునకు ఒక సేరు గోధుమలు, దేనారమును మూడు సేర్లు యవలని, నూనె ద్రాక్షారసం పాడు చేయవద్దని అనే విషయం మనకేం తెలియజేస్తుంది? కరువు సంభవించిన కరువు పరిస్థితులు ఏర్పడటం జరుగుతుంది. తర్వాత చూడండి, నాలుగవ ముద్ర విప్పినప్పుడు మనకు కనిపించేది, నాలుగవ ముద్ర విప్పినప్పుడు నేను చూడగా ఇదిగో పాండుర వర్ణం గల ఒక గుర్రం కనపడెను, దాని మీద కూర్చున్నవాడు పేరుకు మృత్యువు, పాతాళలోకము వానిని వెంబడించెను. ఖడ్గము వలన, కరువు వలన, మరణము వలనను, భూమిలో నుండి క్రూర మృగముల వలన భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగవ భాగము మీద అతనికి అధికారం ఇవ్వబడెను. గమనించినట్లయితే నాలుగవ ముద్ర విప్పినప్పుడు ఖడ్గము వలన భూమి మీద ఉన్న వాళ్ళు నశింపు చేయబడతారు, కరువు వలన నశింపు చేయబడతారు, క్రూర మృగముల వలన నశింపు చేయబడతారు. ఎంతమందిని చంపటానికి వాడికి శక్తి ఇవ్వటం జరిగింది అన్నట్లయితే భూ భూమి యొక్క నాలుగవ భాగము మీద అధికారం ఇవ్వబడును. నాలుగవ భాగము నశించిపోవడానికి అతనికి శక్తి ఇచ్చి పంపిన సందర్భం కనిపిస్తుంది. ఐదవ ముద్ర చూస్తున్నాం చూడండి. ఇప్పుడు ఐదవ ముద్ర ఆరవ వచనము, ఆ ఆరవ అధ్యాయము తొమ్మిది పది పదకొండవ వచనాల్లో ఉంటుంది. ప్రకటన గ్రంథము ఆరు తొమ్మిది పది పదకొండులో ఉంటుంది చూడండి. ఐదవ ముద్రను విప్పినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఈ తొమ్మిది పది పదకొండు వచనాలలో మనం గమనించినట్లయితే హతసాక్షులైన వారి ఆత్మలు మొరపెడుతూ ఉన్న విషయం మనకు కనిపిస్తుంది. చూడండి, పదో వచనంలో ఉంది. హతసాక్షి అయిన వారు ఏమంటున్నారు? నాథా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్పోయావు, మా రక్తము నిమిత్తం భూనివాసములకు ప్రతిదండన చేయకు ఉంది అని బిగ్గరగా కేకలు వేసిరి. ఈ ఐదవ తీర్పు, ఐదవ ముద్ర విప్పినప్పుడు హతసాక్షులైన వారి ఆత్మలు మొరపెట్టుట చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆరవ ముద్ర విప్పినప్పుడు చూడండి, ఆరవ ముద్ర విప్పినప్పుడు ఆరవ అధ్యాయము పన్నెండు పదిహేడు వచనాలలో మనకు కనిపించడం జరుగుతుంది. పన్నెండు పదిహేడు వచనాలు, పన్నెండు నుండి పదిహేడు ఉన్నాయి, పన్నెండు పదిహేడు మాత్రమే చదువుతున్నాం. ఆరవ ముద్ర విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపం కలిగెను, సూర్యుడు కంబళి వలె నలుపాయను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయను. పదమూడవ వచనం, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. మరియు ఆకాశము పద్నాలుగు, మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలెనై తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి స్థానములు తప్పెను. పదిహేడవ వచనంలో చివరి భాగం చూస్తున్నాం చూడండి. గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత యొక్కయు మహా ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలిన వాడెవరు? మీరు మా మీద పడి ఆయన సన్నిధిని గొర్రెపిల్ల ఉగ్రతను మమ్ము మరుగు చేయు చేయుడి అని పర్వతములతో బండలతోనూ చెప్పుకొంచున్నారు. అంత ప్రమాదకరమైన పరిస్థితి, పెద్ద భూప భూకంపము, సూర్యుడు నలుపాయాడు, చంద్రుడు రక్తవర్ణమయ్యాడు, ఆకాశంలోని నక్షత్రాలు రాలిపోయాయి. ప్రతి ఆకాశ మండలమును చుట్టబడిన గ్రంథము వలనై తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పింది. అంత భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏడవ ముద్ర చూద్దాం. ఏడవ ముద్ర, ఆరు ముద్రలు అయ్యాయి, ఏడవ ముద్రను చూస్తున్నాం. ఏడవ ముద్ర మనకి ఎనిమిదవ వచనంలో కనిపి ఎనిమిదవ అధ్యాయంలో కనిపిస్తుంది. మొదటి రెండు వచనాలు. ఏ ఆయన ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచి తిని వారికి ఏడు బూరలివ్వబడెను. ఏడవ ముద్ర విప్పినప్పుడు ఏడు బూరలివ్వబడిన దూతలు మరియు ఏడు బూరల తీర్పులు ప్రారంభమవుతూ ఉన్నాయి. కాబట్టి అంటే ముద్రల తీర్పు ముగింపులో బూరల తీర్పు ప్రారంభమవుతూ ఉందన్నమాట. ఈ బూరల తీర్పు అనేది ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడు నుండి పదమూడు వరకు, తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు, పదకొండవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వరకు చూస్తాం. మొదటి బూర ఊదినప్పుడు జరిగిన సందర్భం చూడండి. మొదట బూర ఊదగా ప్రకటన గ్రంథము ఎనిమిది ఏడు, మొదటి బోర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లును అగ్నియు పుట్టి భూమి మీద పడవేయబడెను. అందువల్ల భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో మూడవ భాగము కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను. ఇది మొదటి బోర ఊదినప్పుడు. ఇప్పుడు రెండవ బోర చూడండి, ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది. రెండవ బోర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొడవలి వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. అందువలన సముద్రములో మూడవ భాగము రక్తమాయెను. సముద్రంలోని ప్రాణము గల జంతువులలో మూడవ భాగము చచ్చెను, ఓడలలో మూడవ భాగము నాశనమాయెను. ఇప్పుడు మూడవ దూత బోర ఊదినప్పుడు జరిగిన సంఘటన మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము ఎనిమిది పది పదకొండులో చూస్తాం. ఎనిమిది పది పదకొండు. మూడవ బోర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న యొక్క పెద్ద నక్షత్రము ఆకాశం నుండి రాలి నదుల మూడవ భాగం మీద నీటి బుగ్గల మీదను పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్లలో మూడవ భాగము మాచిపత్రి ఆయను. నీళ్లు చేదైపోయినందువలన వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి. ఆ తర్వాత ఇప్పుడు నాలుగవ బోర చూస్తా ఉన్నాం, ఎనిమిది పన్నెండు ఎనిమిది పన్నెండు. నాలుగవ బోర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగము సూర్యుడు ప్రకాశించకుండునట్లును, రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లు వాటిలో మూడవ భాగము కొట్టబడెను. తర్వాత ఇప్పుడు చూడండి ఐదవ బోర. ఐదవ బోర ఊదినప్పుడు తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాము మొదటి ఆరు వచనాలు. ఐదవ బోర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రము చూచితిని. అగాధము యొక్క తాళం చెవి అతనికి ఇవ్వబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధము నుండి లేచెను. ఆ అగాధములోని పొగ చేత సూర్యుని వాయుమండలమును చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకు వచ్చెను. భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్లు వాటికి బలమియ్యబడెను. వాటి నొసళ్ల యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమి పైనున్న గడ్డికైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షమునకైనను హాని చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇవ్వబడెను.
మరియు వారిని చంపుటకు అధికారం ఇయ్యబడలేదు, కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడెను. వాటి వలన కలుగు బాధ తేలు మనుష్యుని కుట్టినప్పుడు బాధ వలె ఉండును. ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు, కానీ అది వారికి దొరకనే దొరకదు. చావాలని ఆశపడుదురు, కానీ మరణము వారి వద్ద నుండి పారిపోవును. హింస. ఇది ఎప్పుడు? ఐదవ బూర ఊదినప్పుడు. ఇప్పుడు ఆరవ బూర ఊదినప్పుడు చూద్దాం. ప్రకటన గ్రంథము తొమ్మిది పద్నాలుగు నుండి పద్దెనిమిది, ప్రకటన తొమ్మిది పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు. ఆరవ బూర ఊరినప్పుడు దేవుని యొద్ద ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వడి వదిలిపెట్టుడని మని బూర పట్టుకొని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుతూ వింటిది. మనుషుల్లో మూడవ భాగము సంహరింపవలెనని అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచి యుండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. గుర్రపు రౌతుల సైన్యముల లెక్క ఇరువది కోట్లు, వారి లెక్క ఇంత అని నేను వింటిని. మరియు నాకు కలిగిన దర్శనమందు ఇలాగ చూచి తిని, ఆ గుర్రములకును వాటి మీద కూర్చుండి ఉన్న వారికి నిప్పు వలె ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధక వర్ణము మై మరువులుండెను. ఆ గుర్ర గుర్రముల తలలు సింహపు తలల వంటివి, వాటి నోళ్ల నుండి అగ్ని ధూమ గంధకములు బయలు వెళ్ళుచుండెను. ఇది ఈ పద్దెనిమిదవ వచనం. ఈ మూడు దెబ్బల చేత అనగా వీటి నోళ్లలో నుండి బయలువెడుచున్న అగ్ని ధూమ గంధకముల చేత మనుషులలో మూడవ భాగము చంపబడెను. మూడవ భాగము చంపబడే మానవుల యొక్క ముగింపు అన్నమాట. అట్లాగే చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఏడవ అదేవిధంగా ఈ తొమ్మిదవ అధ్యాయం చూడండి, ఆరవ వచనంలోనే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఒక ఒక మాట జ్ఞాపకం చేయటం ఎంతైనా ప్రాముఖ్యమైన విషయము. ఈ ఆరవ దూత బోర ఊదిన సమయంలో ఇక్కడ మనుషులలో మూడవ భాగము చంపబడెను అని వ్రాయబడి ఉంది. అట్లాగే తొమ్మిది ఇరవై దగ్గర ఒక వచనం రాయబడి ఉంది చూడండి, తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనంలో, ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను, వినను, నడువను శక్తి లేని వారై బంగారు, వెండి, కంచు, రాయి కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టునట్లు మారు మనసు పొందలేదు. ఇక్కడ గమనించినట్లయితే మనుషులలో మూడవ భాగము చంపబడ్డా కూడా అక్కడ ఉన్న మనుషులు మారు మనసు పొందే అనుభవం లే లేరు. దేవునిని దూషించే అనుభవంలోనే ఉన్నారు. దేవుడు ఎందుకు ఈ శ్రమలు తీసుకొచ్చాడు అంటున్నాడు తప్ప ఉగ్రతకు కారణము మేమే అనుకోవడం లేదు. అట్లాగే చూడండి, ఇప్పుడు ఆఖరి బోర, ఏడవ బో బోర ఊదినప్పుడు జరిగిన సంఘటన జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం పదిహేను నుండి పద్దెనిమిది వచనాలు. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దము పుట్టెను. ఆ శబ్దములో ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజాయను, ఆయన యుగ యుగముల వరకు రాజు, యుగ యుగముల వరకు ఏలుననెను. అట్లాగే చూడండి, అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనుడగు ఆ ఇరువురు నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసిరి. అదేవిధంగా ఇక్కడ అంటే ఏంటంటే పరలోక దర్శ ఏదో ఏడవ బోర ఊదినప్పుడు పరలోకంలో జరుగుతూ ఉన్న పరిస్థితి, అక్కడ ఉన్న అక్కడ జరుగుతూ ఉన్న ఆరాధన, ఆరాధనతో పాటు అక్కడ చెబుతూ ఉన్న మాటను గమనించినట్లయితే చూడండి, పదకొండవ పద్దెనిమిదవ వచనం, పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. జనములు కోపగించినందున నీకు కోపము వచ్చెను, మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలను పరిశుద్ధులను నీ నామమునకు భయపడే వారికి తగిన ఫలమిచ్చుటకును గొప్పవారికేమి కొద్దివారికేమి భూమిని నశింప చేయు చేయు వారికి నశింప చేయుటకును సమయము వచ్చి ఉన్నదని చెప్పెను. జనముల కోపగించినందుకు దేవునికి కోపం వచ్చింది, ఉగ్రత కుమ్మరించబడింది అనే విషయము. అదేవిధంగా దేవునికి భయపడే వాళ్లకు ప్ర ప్రతిఫలం ఇవ్వటానికి, భయపడని వారికి వారిని నశింపజేయటానికి సమయం వచ్చింది అని పరలోకంలో చెప్పిన మాటలు ఇక్కడ మనకు తెలియజేయబడతా ఉన్నాయి. ఈ విధంగా ఏడవ బూర తీర్పు అయిపోతుంది. ఆ తర్ ఆ తర్వాత మనకు పాత్రల తీర్పులు వస్తాయి. వచ్చే వీడియోలో చూద్దాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, ముద్రల తీర్పులు అదేవిధంగా బూరల తీర్పులు, వాటి వల్ల జరుగు భూమి మీద జరుగు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు, మరణాలు, ఉగ్రతలను చూశాం. దేవా, మమ్మల్ని రాకడ కొరకు సిద్ధపరచండి. ఆ ఉగ్రత నుండి తప్పించబడే వాళ్ళుగా మమ్మల్ని సిద్ధపరచమని వేడుకుంటా ఉన్నాం. రక్షణ లేని వారి రక్షణ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. వింటూ ఉన్న ప్రతి ఒక్కరం కూడా అనేకులకు సువార్త ప్రకటించాలనే తీర్మానం చేయుట చేత ఈ ఉగ్రత నుండి తప్పించడానికి దేవా సహాయం చేయమని వేడుకుంటా ఉన్నాం. ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని మా అవసరతల మేరకు మీ కృపను వారి పక్షంగా విస్తరింపచేసి మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.